కొన్ని చిన్న సినిమాలు కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. అలాంటి సినిమా అర్జున్ చక్రవర్తి. కబడ్డీ నేపథ్యంతో తెరకెక్కిన ఈ చిత్రం ట్రైలర్ ఇటీవల విడుదలైంది. విజయ్ రామరాజు ప్రధాన పాత్రలో నటించారు. అప్పుడప్పుడు కొన్ని చిన్న సినిమాలు కూడా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తుంటాయి. అలాంటి ఓ సినిమానే అర్జున్ చక్రవర్తి. కొన్నాళ్ల క్రితం టీజర్ రిలీజ్ చేయగా రెస్పాన్స్ బాగానే వచ్చింది. ఈ క్రమంలోనే మరోవారంలో థియేటర్లలోకి మూవీ రానున్న సందర్భంగా తాజాగా ట్రైలర్ లాంచ్ చేశారు. ఇది ఆకట్టుకునేలా ఉంది. విజయ్ రామరాజు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని కబడ్డీ నేపథ్య నిజజీవిత కథతో తెరకెక్కించారు. విక్రాంత్ రుద్ర దర్శకుడు. ఖాళీ చేతులతో, కాలే కడుపుతో చేసేదే అసలైన యుద్ధం అనే డైలాగ్ ఆసక్తికరంగా ఉంది. జాతీయ స్థాయిలో కబడ్డీ ఆటగాడిగా గుర్తింపు తెచ్చుకున్న ఓ వ్యక్తి తర్వాత కాలంలో తాగుబోతుగా ఎందుకు మారాల్సి వచ్చింది? దీనికి దారితీసిన పరిస్థితులేంటి అనేదే స్టోరీలా అనిపిస్తుంది. ఈ నెల 29న థియేటర్లలో మూవీని విడుదల చేయనున్నారు. చివరగా అర్జున్ చక్రవర్తి సినిమా కబడ్డీ ప్రేమికులను, సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలతో నిండి ఉందని ట్రైలర్ సూచిస్తుంది. నవంబర్ 29 వరకు ఆసక్తిగా ఎదురుచూద్దాం.